చిన్న పదవిగా నేనైతే భావిస్తా ఉన్నాను. అయితే సమర్థవంతంగా తనకిచ్చిన యొక్క ప్రభుత్వ బాధ్యతను నిర్వహించే పూర్తి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయన్న విషయం చారిత్రాత్మక సత్యం. ఆయన ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఎంపికైన తర్వాత అందరూ ఆయన ఎలా పోయి శుభాకాంక్షలు చెప్తుంటే నాలాంటి వాడికి ఆశ్చర్యం కలిగించే అంశం, జిల్లాలో తనతో పాటు సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగ పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని రావడం అనేది, ఆఖరికి మాలో మాకు పెద్ద దిక్కుగా ఉన్న గడ్డం లక్ష్మీనారాయణ గారు పరంపదించారు. వారి కుటుంబ సభ్యుల్ని, అది ముంగమూరు దశరథరామరెడ్డి కుటుంబాన్ని, వీళ్ళందరూ మాకు సీనియర్లు, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించేటప్పటికి జిల్లా కార్యకర్తల్లో ఒక నూతన ఉత్తేజం కలిగింది. ఇటువంటి నాయకత్వం అవసరం అని చెప్పి జిల్లాలో చర్చ కూడా జరుగుతుంది. ఆయన నెల్లూరు జిల్లా ఆర్టీసీ పదవిని అనుసరించి నెల్లూరు జిల్లాలో ఏ విభాగంలో అయినా సరే బీజేపీ కార్యకర్తలకు అండగా ఉండి ఆయన సహాయం చేసే భావన ఉంది కాబట్టి ఆయనకి రీజనల్ చైర్మన్ ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీలో పార్టీని నమ్ముకొని నిబద్ధతగా పనిచేసే నాయకులకు ఎప్పటికైనా కానీ సరే పార్టీ గుర్తింపు ఉంటుంది అంటంలో మొన్న జరిగిన ఎన్నికల కానించి, ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల కానించి ఈరోజు నెల్లూరు జిల్లాలో పార్టీ సీనియర్ నాయకులైన సురేష్ అన్నకు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ వచ్చే రావటం వరకు ఇది ఒక నిలువుటద్దంగా భావిస్తున్నాను. కార్యకర్త పని చేస్తే పార్టీ తప్పనిసరిగా గుర్తిస్తుంది అనే దాంట్లో ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాల్సిందిగా అందరం కోరుకుంటున్నాం. మరొకసారి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ వైపు నుంచి సురేష్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. నేను ఈ మధ్య రోజుల్లో పార్టీ కార్యక్రమాల్లో తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ కనపడడం లేదు. నా సంగతి కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభై రెండులో మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్ ఉండే భక్తవత్సలనగర్లో. ఎనభై ఐదులో సారీ తొంభై తొంభై ఐదులో ఎనభై ఐదులో మున్సిపల్ తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ కంటెస్ట్ చేశాను. వివేకానంద రెడ్డి, నేను, వైటీ నాయుడు. రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు రూరల్ అసెంబ్లీ నుంచి పోటీ చేశాను. ఈ మధ్య అయితే నా వ్యక్తిగత కారణాల వల్ల నేను సరిగ్గా రావడం లేదు. చాలా సంతోషం. మాతో కలిసి ఉద్యమాల్లో, విఆర్ కాల ఉద్యమాల్లో కమ్యూనిస్టులు ఎదుర్కొని ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఆటుపోట్లకు తట్టుకొని ఒక రకంగా మా అందరికంటే వారు పెద్ద కుటుంబం. మా అందరికంటే ఆ రోజుల్లో సురేష్ రెడ్డి గారిది పెద్ద కుటుంబం. ఆయనకు ఒక రూమ్ ఉండేది. ఆ రూమ్లోనే మాకు బస, మా ఎలక్షన్స్, మా క్యాంపెయిన్ మొత్తం అక్కడే. అటువంటి అన్ని అన్ని రకాలుగా ఆర్గనైజేషన్కి చేదోడు వాదోడుగా ఉండి, విద్యార్థి ఉద్యమాల్లో ఉండి, విద్యార్థి రాజకీయాల్లో ఉండి, విద్యార్థి మున్సిపల్ సారీ విద్యార్థి చైర్మన్గా పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఎనిమిది ఓట్లతో ఓడిపోయిన సురేష్ రెడ్డి గారికి అప్పటి నుంచి పనిచేస్తూ, అప్పటి నుంచి ఆర్గనైజేషన్ కోసం పనిచేస్తూ ఎన్నో బాధ్యతలు తీసుకొని, ఎన్నో పదవులు తీసుకొని ఈరోజు సురేష్ రెడ్డి అఖిల భారత స్థాయిలో బాధ్యత రావాల్సిన పరిస్థితి. కానీ పార్టీ నిర్ణయం చేసింది. పార్టీ నిర్ణయం చేసిన తర్వాత దాన్ని శిరసావహించాలి కాబట్టి సరే, జిల్లాలో ఒక గుర్తింపు గుంటూరు, ఒంగోలు, నెల్లూరు మూడు జిల్లాలకు సంబంధించి వారు చైర్మన్ కాబట్టి ఆర్టీసీకి వారికి కొంత గుర్తింపు ఉంది. ఇదే విధంగా వారు కంటిన్యూగా పార్టీకి పనిచేస్తుంటారు. వారే కాదు, మాతో పాటు మా పార్టీలో ఉన్న ఏ కార్యకర్త అయినా కూడా బాధ్యత వచ్చినా రాకపోయినా జీవితాంతం పనిచేయడమే మాకు మాకు ఆర్గనైజేషన్లో నేర్పించింది. అదే కొనసాగిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు సురేష్ రెడ్డి గారికి ఈ బాధ్యత రావడం చాలా సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే వారికి చిన్న బాధ్యతే, పెద్ద బాధ్యత కాదు అది. కానీ ఇచ్చిన తర్వాత తీసుకోవాలి కాబట్టి వారు కొనసాగిస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఇంకా వారికి పెద్ద బాధ్యతలు వస్తాయని ఆశిస్తున్నాం. పనిచేసిన ఏ కార్యకర్తకైనా గుర్తింపు వస్తుంది. అది మా మోడీ గారిని చూసే మీరు గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి బీజేపీ కార్యకర్తలకి అయితే ఇక్కడ నా కోరిక ఏంటంటే, వారు వారు ఎప్పుడైనా కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. ఏ కార్యకర్తకి ఏ అవసరం వచ్చినా వారి బాధ్యతని ఆ కార్యకర్తకు ఉపయోగపడేటట్టుగా చేయాలని పత్రికా మూలకంగా వారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక మాట వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఈ రెండు మూడు విషయాలు చెప్పినందుకు, మీరు విన్నందుకు చాలా సంతోషం.